Cosmopolitan Christ Church సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటూ ఉన్నాను. ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల, రక్షణ, భద్రత మా మీద ఉంచి రాత్రికాల సమయంలో సంతోషంతో, సమాధానముతో, ఆనందముతో, ఆరోగ్యంతో మిమ్మల్ని ఆరాధించగలిగే బాధ్యత ఆలయంలో అనుగ్రహించినారు. వందనాలు. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదలించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియసంగమా, ప్రత్యేకమైన పాట ఒకటి పాడుకున్న తర్వాత ఆరాధనలోనికి ప్రవేశిద్దాం.
నన్ను గన్నయ్య రావే నా యేసు. నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. ముందు నీ పాదర విందము, నందు నిశ్చల భక్తి ప్రేమను పొందికగా జయ రావే నా. దండమా మందమా మంతమయ్యా ఉప్పొంగే నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. హాదులే నాటి దురాశాల నవివేకిన కొడియాడితి మోగులతో కూటామి వద్దయ్యా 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 తండ్రి నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. కాలము పేకతగి చేను గర్వదులడలేగా వాయేను, ముఖ మనసుకే చాలు, చాలును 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 తండ్రి నన్ను గన్నయ్యా రావే నా యేసు, నన్ను గన్నయ్యా రావే నా ప్రభువా. దారుణ సంసార వారధి దారి చొచ్చి ప్రేమని కన్నాను, కారుణ గురువుని ఎవరు లేరయ్యా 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 తండ్రి నన్ను గన్నయ్యా రావే నా యేసు, నన్ను గన్నయ్యా రావే నా ప్రభువా. నా వంటి దుర్షమ జీవిని కేవలము నీదు ప్రేమిని దీవించి రక్షింపనీపుడే. రావయ్యా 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 తండ్రి నన్ను గన్నయ్యా రావే నా యేసు, నన్ను గన్నయ్యా రావే నా ప్రభువా. Thank you.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనమందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము, క్రీస్తు మమ్మల్ని కనికరించుము, ప్రభువా మమ్మను కనికరించుము. అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం. భూమి ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. శుద్ధాత్మను గర్భము ధరింపబడి కన్యను మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడినని అదృశ్యలోకంలోనికి దిగినని చనిపోయిన వారిలో నుండి మూడో దినమున లేచి పరలోకమునికెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘము, పరిశుద్ధుల సహవాసము, పాప క్షమాపణ, శరీర పునరుద్ధానము, నిత్య జీవమును అని నమ్ముచున్నాను. ఆమేన్. అందరూ కూర్చున్నామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము రెండవ వచనం. యెషయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము రెండవ వచనం. మనుష్యుడు గాలికి మరుగైన చోటు వలెను, గాలివానకు చాటైన చోటు వలెను ఉండును. ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలస అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడ వలెను ఉండెను. ప్రియం సంగమా, ఈ వాక్యాన్ని మనము చూసినట్లయితే మనుష్యుడు గాలికి మెరుగైన చోటు వలెను, గాలివానకు చాటైన చోటు వలెను ఉండును. మనుష్యుడు ప్రకృతికి మరి లేకపోతే ప్రకృతిని వచ్చి వచ్చే ప్రతి విధమైన ప్రమాదాన్ని తనను తాను రక్షించుకుంటానికి, తనను తాను కాపాడుకునే విధానాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నాడు ప్రియదేవుని సంగమా. ఎండిన చోట నీళ్ల కాలువల వలెను, అలసట పుట్టించు దేశమున గొప్ప బండ నీడ వలెను ఉండును. ఇక్కడ మనుష్యుడిని రక్షించడము, లేకపోతే మనుష్యుడు ప్రమాదము నుంచి దాగుకొనడము ఈ యొక్క మాటల్లో మనం చూస్తూ ఉన్నాం. మేము కొన్ని సంవత్సరాల క్రితము సిక్కిం అనే ప్రదేశానికి మేము వెళ్ళినప్పుడు ఆ యొక్క కొండల్లో ఎంతో అందమైన వృక్షాలను మేము చూస్తున్నాం. మొక్కలు కూడా కాదు, వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాలు. వాటిని మేము చూసుకుంటా వెళ్తా ఉన్నప్పుడు రౌండ్గా వృక్షాలు ఉండేవి, అంటే పెద్ద చెట్లు ఉండేవి, మధ్యలో ఇల్లు ఉండేది. మేము ఏదో కొన్ని ఒకటి రెండు ఇళ్ళు చూసి ఏదో మామూలుగా ఉన్నాయేమో అనుకున్నాను, కానీ ఆ రోడ్డు వెంబడి మేము ఆ యొక్క కారులో వెళ్తా ఉన్నప్పుడు ప్రతి ఇంటి చుట్టూ ఇటువంటి మరి అందమైన వృక్షాలను మేము చూసాం. ఒక చోట మేము ఆగి ఆ యొక్క ప్రాంతీయ వ్యక్తులను మేము అడిగినప్పుడు, ఎందుకు ఇట్లాగా మీరు ఇంటి చుట్టూ ఇంత అందమైన చెట్లను మీరు ప్రతి ఒక్కరు పెంచుకుంటున్నారే ఎందుకు అని మేము అడిగినప్పుడు, అందం కోసమా గార్డెనింగ్ కోసం మేము అడిగాం. అడిగితే ఈ చెట్లు అందముగా ఉంటాయి, దానికంటే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క కొండల్లో లోయల్లో ఒక్కొక్కసారి విపరీతమైన గాలులు వస్తాయి. ఆ యొక్క గాలులు ఎంత బలమైనవిగా లేకపోతే శక్తివంతమైనవిగా ఉంటాయి అంటే మా యొక్క ఇల్లు మీద ఉన్న రేకులు ఎగిరిపోతాయి, ఒక్కోసారి ఇల్లు కూడా కుప్పకూలిపోతుంది. కాబట్టి ఆ యొక్క గాలులు డైరెక్ట్గా వచ్చి మా ఇంటిని కొట్టకుండా మేము చుట్టూ ఈ యొక్క వృక్షాలను మేము పెంచుకుంటామంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ యొక్క వృక్షాలు అందంగా ఉన్నాయనే మనం చూడగలుగుతున్నాం, కానీ ఆ యొక్క వృక్షాల వల్ల ఆ యొక్క ఇల్లు ఎంతగా కాపాడబడుతుందో మనం అర్థం చేసుకోలేకపోయాం. అలాగే దేవుని యొక్క ప్రేమ అనగానే మనము దేవుడు మనల్ని ఆశీర్వదించడం, దేవుడు మనల్ని అభివృద్ధి పరచడం, దేవుడు మనకి ఆనందాన్ని ఇవ్వడం, దేవుడు మనకి సంతోషాన్ని ఇవన్నీ చూస్తాం. కానీ మనకు తెలియకుండా వచ్చే ప్రమాదాల నుంచి, ఉపత్తుల నుంచి, భయంకరమైన పరిస్థితుల నుంచి దేవుడు మనకు తెలియకుండానే మనల్ని రక్షించే రక్షించే విధానాన్ని మాత్రం మనము ఎప్పుడు కూడా ఆలోచన చేయం. ఇక వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమ అంటే నువ్వు చూసే ఆ యొక్క ఆశీర్వాదాలు, దీవెనలే కాదు. దేవుని యొక్క ప్రేమ అంటే నువ్వు చూసే యొక్క ఆనందాలు, సంతోషాలు కాదు. దేవుని యొక్క ప్రేమ అంటే ఆ యొక్క వృక్షము ఆ యొక్క ఇంటిని, అందమైన వృక్షము ఆ యొక్క ఇంటిని ఏ విధంగా కాపాడుతుందో అలాగే భయంకరమైన సైతాను అంధకార శక్తుల నుంచి, భయంకరమైన ఈ లోకపు శక్తుల నుంచి నీకు తెలియకుండానే నిన్ను కాపాడే శక్తిగా దేవుని యొక్క శక్తి ఉన్నదనేది ఇక దినాన్ని వాక్యం ద్వారా చెప్తా ఉంది ప్రియదేవుని సంగమా. కాబట్టి దేవుని యొక్క ప్రేమ అందమైనదే కాదు, ఎంతో శక్తివంతమైనది. దాన్ని బట్టి ఎల్లప్పుడూ మనము దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి. మనకి దేవుడిచ్చే ఆశీర్వాదాలు బట్టే కాదు, దేవుడిచ్చే మరి అభివృద్ధి బట్టే కాదు, దేవా మాకు తెలియకుండానే ఈ దినము మమ్మల్ని ఎన్నో ప్రమాదాల నుంచి నువ్వు కాచి కాపాడి ఉన్నావు, దాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాం ప్రభా అని మనము దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరు లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఇక ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల బట్టి వందనాలు. నన్ను సురక్షితంగా నిడదవోలు నుంచి గృహానికి చేర్చున్నారు, వందనాలు. విన్నాడు వెళ్ళిన భార్య బిడ్డలు గృహం చుట్టూ మీ కంచిగా దేవదూతలించిన దాన్ని బట్టి వందనాలు తండ్రి. ఏదైనా వ్యాపారంలో ఉద్యోగం మీరు ఇచ్చిన ప్రతి విధమైన సహాయాన్ని బట్టి వందనాలు. సైతాన్ అంధకారముతో మా దుష్ట శక్తుల నుంచి దూరపరుచున్నారు, వందనాలు. వీడినాడు వచ్చిన అమ్మగారు నాన్నగారు మీరు జ్ఞాపకం చేసుకునండి. మంచి ఆరోగ్య శక్తి బలాల అవసరతలు తీర్చండి. కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అటటి బాబు, శంకర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారి కుటుంబం, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. భయంకరమైన పరిస్థితులు, భయంకర వ్యక్తుల మధ్య ప్రాణాలకు తెగించి మీ సువార్త వీధి పరిచర్యలు చేస్తూ ఉన్న ప్రభా నాయన డేనియల్ స్టీఫెన్ కోర్ని గారు, జిమ్ త్రోట్న్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ గారు, సాజన్ శ్రేష్ఠ గారిని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. రాత్రి కాలంలో పడకలు వెలిచిండుగా తండ్రి, సుఖమైన విశ్రాంతిని అనుగ్రహించండి. దొంగలు, సైతాను శక్తులు, విషజంతులు దూరపరచండి. రేపటి దినాన్ని మీ త్వరితగతిలో లేచి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడినట్టు మన నాడు దయచేయి. మన అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం క్షమించు. శోధన ఏకాదశి తప్పించు. రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడే కాచి కాపాడును గాక. ఆమేన్. ఆశీర్వాదంబు మా మీద వర్షింప చేయుమేశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మాయి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.